కటారుపల్లిలో యోగి వేమన సమాధిని, ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, టూరిస్టులను ఆకర్షించాలి అనే దృష్టితో మేము కటారుపల్లిని చూడటం తటస్థించింది. కటారుపల్లి వెళ్ళేటప్పుడు చాలా సుందరమైన దృశ్యాలు, కొండలు, నీళ్లు. అవి నిజానికి చాలామంది ఇదేదో కరువు పీడిత ప్రాంతం అన్నారు. ఇక్కడ చూడండి మర్రి చెట్టు, ఎంత అద్భుతమైన మర్రి చెట్టు ఉన్నది. మర్రి చెట్టు మన భారతీయ సంస్కృతిలో మర్రి చెట్టు, రావి చెట్టు భాగస్వాములు. యోగి వేమన చింత చెట్టు గురించి కూడా ఆయన గొప్పగా వర్ణించారు. అలాంటి ప్రాంతంలో వెళుతూ వెళుతూ ఈ మర్రి చెట్టు చూసినప్పుడు నాకు నా బాల్యం గుర్తుకొచ్చింది. మర్రి చెట్టు మా గ్రామంలో చాలా పెద్ద పెద్ద మర్రి చెట్లు ఉండేవి, రావి చెట్లు ఉండేవి, చింత చెట్లు ఉండేవి. ఇప్పుడు ఇంత పెద్ద మర్రి చెట్టు ఇటీవల కాలంలో నేను ఇక్కడే చూసి, కదిరికి 11 కిలోమీటర్ల దూరంలో కటారుపల్లి ఉంది. ఇది మనం చూసినప్పుడు చాలా సాధారణ గ్రామంగా కనిపిస్తుంది. కానీ దీని విశిష్టత ఏంటంటే ఇక్కడ వేమన గారి సమాధి ఉంది. ఆ సమాధిని ఇటీవలి కాలంలో ప్రభుత్వాలు అభివృద్ధి చేస్తున్నాయి, అందుకు వారిని అభినందించాలి. అలాగే ఇక్కడ ప్రైవేట్ ఇనిషియేటివ్ తోటి నారాయణ రెడ్డి గారు అని ఆయన విశ్వ వేమన కొండ అనే దాన్ని ఏర్పాటు చేశారు. దాన్ని కూడా అభివృద్ధి చేయడానికి మంచి అవకాశాలు ఉన్నాయి. వేమన భక్తులు కానివ్వండి, వేమన తాత్వికతతోటి ప్రభావితులైన వారు కానీ ఈ ప్రాంతాన్ని తప్పకుండా చూడాలి. కర్ణాటక, తమిళనాడు నుంచి వస్తున్నారు, ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా వస్తున్నారు, తెలంగాణ నుంచి కూడా కొద్దిమంది వస్తున్నారు. ఈ ప్రాంతాన్ని తప్పకుండా విజిట్ చేయాలి. ఇది మనం కటారుపల్లి గ్రామంలోకి ప్రవేశిస్తున్న దృశ్యం. కటారుపల్లిలో అంటే ఇక వేమనకు సంబంధించిందే కాకుండా రామాలయం లాంటివి కూడా ఉన్నాయి. దాని విశిష్టత ఏంటంటే అక్కడ హిందువులు, ముస్లింలు కూడా పెద్ద సంఖ్యలో ఉన్నారు. ముస్లింల పాపులేషన్ కొంచెం ఎక్కువగా, తర్వాత రెడ్డిల సంఖ్య కూడా బాగానే ఉన్నది. అలాగే బీసీలు కూడా ఎక్కువగానే ఉన్నారు. షెడ్యూల్డ్ క్యాస్ట్ కులాల వాళ్ళు ఇంకా వృత్తులను పాటిస్తూ ఉన్నారు కొద్దిమంది. వారి దగ్గర వారిని కూడా చూసి వారి ఫోటోలు అవి తీయటం కూడా జరిగింది. ఇక్కడ విశ్వవేమన కొండ అంటే ఇక్కడ ప్రభుత్వం వాళ్ళు కస్తూర్బా అనేది ఒక గురుకుల పాఠశాలను కూడా ఏర్పాటు చేశారు. దాని తర్వాత విశ్వవేమన కొండకి మనం దారిలో చూస్తున్నాము. విశ్వవేమన కొండకు వెళుతూ విశ్వవేమన కొండను కూడా అభివృద్ధి చేయడానికి చాలా పొటెన్షియల్ ఉందండి, చాలా అద్భుతమైన పొటెన్షియల్ ఉన్నది. అంటే ఇటీవల కాలంలో కొంత అశ్రద్ధకు గురైనట్టుగా కనిపిస్తున్నది. దానిని ప్రారంభించిన నారాయణ రెడ్డి గారు, బెంగళూరుకు చెందిన నారాయణ రెడ్డి గారు, ఆయన చనిపోయిన తర్వాత కొంత అశ్రద్ధకు గురైందని స్థానికులు చెప్తున్నారు. ఏదేమైనా ఆయన చేసిన అభివృద్ధి నిజంగా గణనీయంగా ఉంది, అది చాలా ప్రశంసనీయం. ఆయన దాదాపు 27 సంవత్సరాల పాటు ఒంటరిగా ఈ కొండ మీద ఉంటూ దానిని అభివృద్ధి చేశారు. చాలా నిర్మాణాలు చేపట్టారు దాతల సహకారంతో. ఆయన కమిట్మెంట్ అంటే నిబద్ధత ప్రత్యేకంగా చెప్పుకోదగినది. ఆ కొండ మీద చెట్లు చేమలు వేయటమే కాకుండా అక్కడ అన్నదానం చేయటం ఇలాంటి కార్యక్రమాలు కూడా పెట్టారు. This must visit place. ఇది చూడటానికి మేము వచ్చాము. ఈ చెట్లు చూడండి, చెట్లు ఎంత చక్కగా ఆయన వేశారు. ఆ వెళ్ళే ఆయనే రామకృష్ణారెడ్డి గారు. ఆయన ఇక్కడ పూజాధికారులు కాకుండా దీనిని నిర్వహిస్తున్నారు, మేనేజర్గా కూడా ఉన్నారు. ఈ కొండ మీదకి పైకి వెళితే అక్కడ వేమన విగ్రహమే కాకుండా నారాయణ రెడ్డి గారి సమాధి కూడా ఉంది. అలాగే వేమనకు సంబంధించిన కొన్ని పుస్తకాలను, ఇతర విగ్రహాలను అవి కూడా అక్కడ పెట్టారు. ఇది మనము పైన కొండ పైన చూసే దృశ్యం అండి. లోపలకు వెళ్తే మనకి వేమన విగ్రహం కనిపిస్తుంది. అలాగే నారాయణ రెడ్డి గారి సమాధి కూడా కనిపిస్తుంది. అది ధ్యాన మందిరం కూడా పేరుతో దాన్ని నిర్మించారు. అంటే అక్కడికి వెళ్ళి విశాలంగా కూర్చుని కాసేపు మెడిటేషన్ కానీ వేమన గురించి కానీ తలుసుకోవడానికి అవకాశం ఉన్నది. టూరిస్టులు ఇంకా ఎక్కువ రావాలని ఆయన రామకృష్ణారెడ్డి గారు కోరుకుంటున్నారు. అక్కడ ఉండే ప్రజలు కూడా కోరుకుంటున్నారు. అంటే దీనికి అసలు కటారుపల్లి అనే ఒక గ్రామం ఉన్నదని, ఆ గ్రామంలో వేమన సమాధి ఉన్నదని, ఆ సమాధి సమీపంలోనే విశ్వవేమన కొండ అనే కొండను అభివృద్ధి చేశారన్న సమాచారం ప్రజలకు అందుబాటులో లేకపోవడం చాలా దురదృష్టకరము. ఇది ఖచ్చితంగా బుద్ధిజీవులు, ఆలోచన పరులు, మేధావులు ఇక్కడ ఒక విశ్వవేమన తపోవనం అనండి, ఇంకేదైనా అలాంటివి చేయగలిగితే చాలా అద్భుతంగా ఉంటుందని నేను భావిస్తున్నాను. మనం కదిరికి 11 కిలోమీటర్ల దూరంలో ఉన్న కటారుపల్లి గ్రామంలో ఉన్నాం. కటారుపల్లి గ్రామంలో పవిత్ర స్థలాలు ఎన్నో ఉన్నాయి. అందులో వేమన సమాధి స్థలం ఒకటి, రెండు విశ్వవేమన కొండ పేరుతోటి ఇటీవలి కాలంలో అభివృద్ధి చేసిన ఒక ప్రాంతం. అంతకుముందు ఈ గ్రామంలో రామాలయం కూడా ఉన్నాయి, శిథిలావస్థలో ఉన్నాయి. ఇటీవలి కాలంలో వేమన మీద ప్రపంచవ్యాప్తంగా చైతన్యం వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో వచ్చింది, తెలంగాణలో కూడా వచ్చింది. అంటే ప్రతి సమాజం తన మూలాలను వెతుక్కునే కృషిలో భాగంగా వేమన మీద ఆసక్తి పెరుగుతోంది. ఈ నేపథ్యంలో కటారుపల్లి గ్రామానికి విచ్చేసిన మేము ఈ విశ్వవేమన కొండ సంవత్సర కాలంగా నిర్వహిస్తున్న మునిరెడ్డి రామకృష్ణారెడ్డి గారితో పరిచయం ఏర్పడింది. ఆయన మాటల్లో ఈ విశ్వవేమన కొండ చరిత్ర గురించి, ఇక్కడ జరుగుతున్న కార్యకలాపాల గురించి, దీన్ని ఇంకా ఏ విధంగా అభివృద్ధి చేయాలన్న విషయాల గురించి మాట్లాడుకున్నాం. నమస్కారం అండి రామకృష్ణారెడ్డి గారు.
నమస్కారం సార్.
సార్ రామకృష్ణారెడ్డి గారు, మీరు ఈ విశ్వవేమన కొండతోటి మీ అనుబంధం గురించి చెప్పండి.
ఇక్కడ నేను 10 సంవత్సరాలకు ముందు కూడా ఇక్కడ ఉండి నారాయణ రెడ్డి స్వామి గారు ఉండేటప్పుడు, మళ్ళీ ఇప్పుడు ఒక సంవత్సరం ఇంకా నేను ఇక్కడ పూజ చేసుకొని ఆయన సేవ చేస్తున్నాను.
ఓకే. ఈ వేమన కొండ దర్శించడానికి ఏ నెలలో ఎక్కువ మంది భక్తులు వస్తుంటారు?
జనవరి 19 శివరాత్రి, గురు పౌర్ణిమ, ప్రతి నెల పౌర్ణమికి వస్తున్నారు సార్.
ఏ ఏ ప్రాంతాల నుంచి వస్తుంటారండి?
ఇక్కడ చుట్టు ప్రాంతాలు అన్ని ప్రాంతాల నుంచి వస్తున్నారు.
ఎంత సంఖ్యలో వస్తుంటారు?
ఒక 1000-2000 మంది గంట వస్తారు.
ఎందుకని ఈ ప్రాంతంలో, ఇంత పవిత్రమైన ప్రాంతంలో భక్తులు ఎక్కువగా రాకపోవటానికి కారణాలు ఏమంటారు? లేకపోతే దీన్ని ఇంకా ఇంప్రూవ్ చేయడానికి ఏం చేయొచ్చు అంటారు మీ అభిప్రాయం ప్రకారం?
స్వామి ఉండేంత వరకు ఇది కష్టపడి కట్టినారు నారాయణ రెడ్డి స్వామి గారు.
నారాయణ రెడ్డి గారు.
ఇప్పుడు ఎవరు దీన్ని గమనించుకునేవారు లేరు. అందుకని దీన్ని ఇంప్రూవ్ చేస్తే ముందుకు ఇంకా ఇంప్రూవ్ ఇది అవుతుంది స్వామి.
ఎలాగ ఇంప్రూవ్మెంట్ అంటే ఏంటి మీ ఉద్దేశంలో, ఎలా చేస్తే బాగుంటుంది?
దీన్ని చుట్టుపక్కలంతా టూరిజం ఇది ప్లేస్ చేసి భక్తాదులు వచ్చేదానికి ఇంప్రూవ్ చేస్తే, అన్నదాన కార్యక్రమం నడిపితే జనాలు ఎక్కువగా
అలాగే మీరు ఆంధ్రప్రదేశ్కి చెందకుండా కర్ణాటక ప్రాంతానికి చెందినవారు. కర్ణాటక నుంచి ఎక్కువ మంది భక్తులు రావటానికి, అలాగే మీరు కర్ణాటక నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఈ పూజాధికారులు నిర్వహించడానికి కారణం ఏమిటంటారు?
వస్తారు.
వేమనకి కర్ణాటకకు ఉన్న సంబంధం ఏమిటంటారు?
అక్కడ కూడా రెడ్డి జనసంఘం ఉంది స్వామి. ఇక్కడ నేను వచ్చి ఆయన సేవ చేసుకోనాలని నేను చేస్తున్నాను.
అంటే కర్ణాటకలో కూడా వేమన పద్యాలు బాగా పాపులర్గా ఉన్నాయండి.
ఉన్నారు, అన్నీ ఉన్నాయి, ఉన్నారు
అంటే వేమన కేవలము రెడ్డి అంటే కులదేవత కింద భావించే వాళ్ళు చాలామంది ఉన్నారు నాకు తెలుసు.
ఉన్నారు.
కర్నూలు, కడప ప్రాంతంలో ఉన్నారు, వివిధ ప్రాంతాల్లో ఉన్నారు, అనంతపురంలో ఉన్నారు. కర్ణాటకలో ఎక్కువ మంది ఉంటారు, కారణం ఏమిటంటారు?
వేమన పైన అక్కడ కూడా ఆయన పైన నమ్మకం ఉండేదానికి అక్కడ కూడా రెడ్డి జనసంఘాలు చేసి అక్కడ కూడా ఎక్కువగా ఉన్నారు.
అలాగే కర్ణాటక ప్రభుత్వము జనవరి 19న వేమన జయంతి అధికారికంగా నిర్వహిస్తున్నది. అక్కడ వేమన మీద ఎందుకు అంత ఆసక్తి? అంటే కన్నడంలో కూడా వేమన పద్యాలు ఏమన్నా ట్రాన్స్లేట్ చేసినవి ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి,
అంటే అన్ని పద్యాలు చేశారంటే కొన్ని కొన్ని పద్యాలు.
కొన్ని చేసిండేవి ఇక్కడ ఉన్నాయి.
అది ఎవరు చేశారన్న మీకు ఏమైనా ఐడియా ఉందా?
అక్కడ ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఇక్కడ వస్తుండే, ఆయన కూడా చేశాడు, ఆయన బుక్ కూడా ఉంది.
ఇక్కడ భక్తులు ప్రతిరోజు రావాలన్నా లేకపోతే ప్రతి నెలలో రావాలన్నా ఏం చేస్తే బాగుంటుందంటారు?
ఇక్కడ ఇంప్రూవ్మెంట్ చేస్తే, అన్నదానం చేస్తే, ఇక్కడ ప్రోగ్రాములు భజనలు అవి చేస్తుంటే ఎక్కువగా వస్తుంటారు.
అంటే వేమన సాహిత్యం మీరు ఏమైనా చదివారా? వేమన పద్యాలు కాకుండా ఇంకా ఏమైనా వేమన సాహిత్యం చదివారా?
చదివాను స్వామి, చదివాను.
వేమన ఫిలాసఫీలో ప్రధానమైన అంశాలు ఏమిటి అనుకుంటున్నారు మీరు? అంటే హిందూ మతంలో ఉండే అంశాలని మళ్ళీ వేమన చెప్పాడా, లేకపోతే వేమన ఏమైనా భిన్నమైన అభిప్రాయం ఉన్నదా?
లేదు లేదు, వేమన ప్రతి ఒక్క మనిషికి అర్థమయ్యేటట్లు ఆయన పద్యాలు రాసి ఈరోజు మనకి ఆదర్శంగా పద్యాలు రాసినారు.
అంటే ఆయన సామాన్య ప్రజలకు అర్థమయ్యే భాషలో, అది సంస్కృతంలోనో ఇంకే భాషలోనో కాకుండా సామాన్య ప్రజలకు అర్థమయ్యే భాషలో.
అవును అవును, తెలుగులోనే రాసి ప్రతి ఒక్కరికి అర్థమైనట్లు రాశారు.
మీరు ఇక్కడ వేమన సమాధి స్థలాన్ని ఎప్పుడైనా సందర్శిస్తుంటారా?
పోతూ ఉంటారు.
అంటే అక్కడికి వచ్చిన భక్తులు ఇక్కడికి రావటం, ఇక్కడికి వచ్చిన భక్తులు అక్కడికి రావటం జరుగుతూ ఉందా? లేకపోతే ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఇక్కడే, అక్కడికి వెళ్ళిన వాళ్ళు అక్కడే, అలా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ అక్కడికి వెళ్తున్నారు.
జరుగుతూ ఉంది. లేదు లేదు, జరుగుతుంది. అవును
అలాగే ఇక్కడ ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలంటే మన విగ్రహాలు అవి చాలా ఉన్నాయి ఇక్కడ. ఇప్పటికే చాలా కృషి చేశారు నారాయణ రెడ్డి గారు, తర్వాత ఆయన శిష్యులు, ఇక్కడ స్థానికంగా ఉండే రైతులు, వీళ్ళందరూ బాగా అభివృద్ధి చేశారు.
అవును.
ఇంకా ఏమేం చేయొచ్చు అంటారు? అభివృద్ధి ఇంప్రూవ్మెంట్ అంటే మీ ఉద్దేశంలో ఏంటి ఇంప్రూవ్మెంట్?
ఇంప్రూవ్మెంట్ అంటే చుట్టూ టూరిజం తర ఇచ్చేసి ఇంప్రూవ్మెంట్ చేస్తే ఇది ఇంప్రూవ్ అవుతుంది sir.
Okay sir, thank you very much.